ఏట్రా మామ జీవితం చప్పగా అయిపోయింది.
ఏట్రా ఏటి తక్కువ అయిపోయిందిరా నీ జీవితంలో?
అమ్మాయి రా, లైఫ్లో అమ్మాయి లేకుండా పోయింది.
అవునరా, లైఫ్లో అమ్మాయి ఉంటే ఎంత బాగున్నో. పబ్బులకి, బీచ్లకి, పార్కులకి ఎక్కడికి పడితే అక్కడ తిరగొచ్చు.
రాయ్ నోరు మీయండి రా, ఎంతసేపు అమ్మాయిలు అన్నట్టు ఇంకేం లేదట జీవితంలో.
నీకేం బాబు ఎన్నైనా చెప్తావు. ఆ పక్క భవానీ, ఈ పక్క లత, అందరు అమ్మాయిలు నీకే పడతారు.
భవానీ, లత అందరూ నీకే.
ఏంట్రా ఫైటింగ్ అంత బాగా చేసావు?
మీకెలా తెలిసిందిరా?
నీ ఫ్యాన్ భవానీ మొత్తం FBలో అంతా పెట్టేసింది, అందరికీ తెలిసిపోయింది.
వారు బాబాయ్ దాని సంగతి చెప్పకండి రా బాబు.
ఏమో ఏమోరా శ్రీను, ఎఫ్బీలో అన్ని లైక్లేటరా నీకు?
రాయ్ అవన్నీ వదిలేయండి రా, ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ రా. అది లేకపోతే మా బాబు నన్ను ఇళ్ళలా చూస్తున్నాడు రా.
అవునరా, జాబులుంటేనే వాల్యూ.
మన ఊర్లో కొత్త కంపెనీ ఒకటి పెట్టారు, ఇంటర్వ్యూకి వెళ్దామా?
వెళ్దాంరా.
అరే గోపిగాడుంటే బాగుండేదిరా.
వాడు బేవర్స్ గడ్రా, ఎక్కడో తిరుగుతూ ఉంటాడు. సర్లేరా, వాడికి ఎన్నో పనులుంటాయి, వాడిని వదిలేరా.
రాయ్ ఎందుకురా పనికి మాలిన మీటింగ్లు, వెళ్దాం పదండ్రా.
అరే మామ, చీకటి పడుతుంది, వెళ్ళిపోదాం పదండ్రా.
అలాగే పదండ్రా.
సరే పదండ్రా.
హాయ్ రా సీను,
ఏరా మోహన్, ఏంటి మన స్పాట్ రాలేదేంటి?
నీకు తెలుసు కదా జాబ్ కోసమే తిరుగుతున్నా.
మన ఊరు పక్క కంపెనీలో ఏవో జాబ్స్ ఉన్నాయట కదా, వెళ్దామా?
అవునా, వెళ్దాంరా. అరే అక్కడ భవానీలా ఉందిరా.
నువ్వు నోరుమహే, నేను చూశాను, అది చూసి నన్ను పిలుస్తుంది రా బాబు.
ఏయ్ శ్రీను, ఇట్రా.
నేను రాను,
రాన్నాను కదా, ఇట్రా.
రే భవానీ పిలుస్తుందిరా, వెళ్ళు.
దాని సంగతి నీకు తెలియదురా బాబు.
ఏయ్ రా.
సరే.
ఏ అమ్మాయి పిలిస్తే వెళ్ళవేంట్రా, వెళ్ళు.
ఏ రమ్మంటే ఫోజు కొడుతున్నావు?
ఏ ఎందురమ్మన్నా
సరే గాని ముందు ఈ ఫ్రూట్ తీసుకో.
నాకు వద్దు.
ఫైట్ చేయాలంటే బలం ఉండాలి కదా, తీసుకో.
వద్దానా?
తినమన్నానా?
నేను తీసుకుంటానులే, చెప్పు ఎందుకు రమ్మన్నా?
నీతో పార్క్ వెళ్దామని.
నేను పాకరమ్మని వచ్చేస్తాను. నేను రాను,
నువ్వు వస్తావు,
నేను రాను,
నువ్వు వస్తావని నాకు తెలుసు.
నేను రానని చెప్పానా?
నువ్వు వస్తావు, నువ్వు వస్తున్నావు, నేను వెయిట్ చేస్తా అంతే.
నేను రాను, నేను రాను.
నువ్వు వస్తున్నావు అంతే. రేపు పార్క్ దగ్గర ఎదురు చూస్తూ ఉంటా.
ఇదేంట్రా బాబు ఎలా తగులుకుంది? వచ్చా
ఏమందిరా భవానీ?
ఏం మన ఇద్దరిని పార్క్ రమ్మంది.
అవునా, నన్నెందుకు రమ్మనిందిరా?
ఏమో నాకు తెలీదు, నువ్వు వస్తున్నావు అంతే. మా నాన్న ఇంట్లోనే ఉన్నాడు, ఏంటో.
వచ్చాడండి ఓ పోటుగాడు. పొద్దున్న వెళ్ళాడు, ఊరంతా బలాదూరు తిరిగి తిండి టైంకి ఇంటికి వచ్చేస్తాడండి. వీడొక దున్నపోతు, వీడికి తోడొక ఆంబోతు.
రా నాన్నా, పొద్దుననంగా వెళ్ళావు, ఇప్పుడొచ్చావు. టైంకి అన్నం తినాలి కదా నాన్నా.
మేపు మేపు ఆంబోతులా మేపి ఊరు మీద కుదిరాయి. వాడు అలా గారాబం చేసి చెడగొట్టు. నీ వల్ల కదా వాడు అలా తయారయ్యాడు. ఒరే నీకు బుద్ధి లేదురా? పెళ్ళిడికి వచ్చిన పిల్లాడివి, పని పాట లేకుండా ఊరి మీద పడి తిరుగుతున్నావు. ఏదైనా ఉద్యోగం సద్యోగం చూసుకోవచ్చుగా.
మీ నాన్న అలానే అంటారు, ముందు తిన్నాన్నా.
అదేంటి నాన్న అలా అంటావు? నేను జాబ్ కోసం ట్రై చేస్తున్నాను కదా, నువ్వేం ఉద్యోగం చూపిస్తే నేను చేయనా నాన్న?
మన చదివిన చదువుకి కలెక్టర్ ఉద్యోగం వచ్చేస్తుంది. మరి నువ్వు చూస్తే రౌడీలతో ఫైట్లు చేసి ఫేస్బుక్ల్లో, వాట్సాప్ల్లో, ట్విట్టర్లో అన్నిట్లో నువ్వే బోల్డ్ పబ్లిసిటీ, వీడికో ఫ్యాన్ ఫాలోయింగ్. ఏదోలా ఏడు, నేను చెప్పేదేదో చెప్పాను, తర్వాత నీ ఇష్టం.
ఏ నాన్నా, మీ నాన్న అలా అన్నారని కోపమొచ్చిందా?
పర్లేదమ్మా, నాన్నే కదా అన్నాడు. అయినా అన్నింట్లో ఈ కామనే కదా, ఆ మాత్రం దానికి అలుగుతావా ఏంటి?
ఆడికి సిగ్గు లేదు, నీకు బుద్ధి లేదు.
కొంచెం చారే అమ్మా.
చిచ్చి నా కర్మ.
చారు వేస్తాను, కలుపుకొని తిన్నాన్నా. మీ నాన్న అలానే అంటారు.
ఏం కొడుకును కన్నావే,
మా మంచి అమ్మ.
ఏం చెప్పినా ఆంబోతు మీద చినుకులు పడ్డట్టే. చిచ్చి ఎప్పుడు బాగుపడతాడో ఏటో.
ఏంటబ్బా ఏం చేస్తున్నాడు?
దొరగారు ఎక్కడికో బయలుదేరుతున్నట్టున్నారు.
పెళ్లి చూపులకి నాన్న.
ఓర్ని,
నువ్వాపరా, నాన్నతో వెటకారమేంటి? వాడు ఇంటర్వ్యూకి వెళ్తున్నాడండి.
అబ్బో. పెట్టు, మెక్కు, బాగా మెక్కు. 7 సార్లు ఆరిపోతే త్వరగా పెట్టు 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 పెట్టు. ఈ ఇడ్లీ కూడా పెట్టు, ఈ చట్నీ కూడా వేసుకో. ఆ చట్నీ వేయి, ఆ చట్నీ వేయి, బాగా మెక్కా. బాబు మెక్కు, శుభ్రంగా మెక్కి బయలుదేరు నాన్న. నా కొడుక్కి కలెక్టర్ ఉద్యోగం వచ్చేస్తుంది, త్వరగా బయలుదేరు నాన్న, మళ్ళీ దుర్ముహూర్తాలు అయ్యి వస్తాయి. ఏరా ఏం చెప్పింది వచ్చి?
ఇప్పుడే వచ్చానండి.
వచ్చిందండి దున్నపోతు.
ఆ దున్నపోత ఏది?
నువ్వు ఎప్పుడైనా రెండు కాళ్ళ దున్నపోతుని చూసావా?
రెండు కాళ్ళ దున్నపోత అదెలా ఉంటుంది?
<laughs> మా ఇంటి ముందు చూడు.
అబ్బా శ్రీనుగోదలు బాబున్నాడు.
అవునండి, ఆ నిజమేనండి.
<laughs> ఇప్పుడు ఎవ్వరికి వినిపించకుండా మా వాడిని పిలుస్తాడు చూడు.
అరే సీను, బా వీళ్ళ నాన్నతో ఒక బాధ.
పిలుస్తున్నాడు.
ఫోన్ చేస్తాడు చూడాడు.
అవునండి, జేబులోంచి సెల్ ఫోన్ తీశాడు, నంబర్లు కూడా నొక్కుతున్నాడు. ఆ నిజమేనండి.
రే రా రా రా.
ఇప్పుడు మా ఆంబోతు వచ్చి ఉంటది. ముందుగా అదే వెనక
ఆంబూత మీ అబ్బాయి కదండి వచ్చింది.
ఆడనే నేను ఆంబోతు అనేది.
హాయ్.
నానా, క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగిరా నాన్నా.
దున్నపోతూ ఆంబోతు ఏకమై ఊరి మీద పోతున్నా చూడు.
ఏ ఎంతసేపు రా, మీ బాబు చూస్తే ప్యాంట్ తెలిసిపోతుంది. రారా బాబు, ఆఫీస్ టైం అయిపోతుంది.
ఏయ్ బండి పక్క తీసిపెట్టు. ఏయ్ బండి పక్కది.
నువ్వేంట్రా మర్యాద లేదా?
ఎక్కడ దొరుకుతాయో చెప్పు, వెళ్ళి తెచ్చుకుంటా.
మేము తెస్తుంటే జారిపోయింది అక్కడ.
అబ్బో, ఏం పట్టుకోవడం చేత కాలేదా?
నువ్వు నోరు మీరే బాబు. ఇంటర్వ్యూల దగ్గర ఆఫీసుల కన్నా వాచ్మెన్కి అధికారులు ఎక్కువ ఉంటాయి.
ఎందుకు వచ్చారో పాపం.
జాబులు ఉన్నాయంట కదా, అందుకే వచ్చామండి.
జాబ్లా? మాకే 6 నెలలు జీతాలు లేవు. మీకెవరు చెప్పారు జాబ్లు ఉన్నాయని?
6 నెలల నుండి జీతాలు లేకపోతే అంత పొట్టెలా వచ్చింది ముందుకు?
అబ్బో, పట్టారో పాయింట్.
ఇందాక పట్టుకోవడం రాదన్నావు.
రాయ్, నువ్వు నోరు మూసుకుంటే కోపమే కొట్టమంటావా? సారీ బాబాయ్, ఆడితో నీకేంటి, ఆడి బుర్ర కోడు.
అలా అన్నారు, బాగుంది. లోపలికి వెళ్ళండి.
Good morning sir.
రాసీను, ఏమి ఇలా వచ్చారు? కూర్చోండి. ఏంటి విషయం?
నా పేరు
నాకు తెలుసు, నువ్వు ఫేస్బుక్లో ఒకతను రక్షించడం నేను చూశాను. అలాగే ఇప్పుడు వాచ్మెన్ దగ్గర నీ ప్రవర్తన చూశా. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో మాటల్లో చెప్పడం కాదు, నిజ జీవితంలో పాటించాలి. సరే, దేనికోసం వచ్చారు?
సార్, జాబ్స్ ఉన్నాయంట కదా
నీ బయోడేటా ఏది?
సార్. వీడు నా ఫ్రెండు.
ఓకే, మన దగ్గర ఒక జాబే ఖాళీ.
తిరుగుతూ నా భారం మొత్తం అమ్మే మోస్తుంది అనే విషయాన్ని గ్రహించి ఈ విధంగా నాకు ఉద్యోగం ఇప్పించినందుకు thanks రా సీను.
సరేరా.
మరి మీ నాన్నతో ఏం చెప్తావురా?
నాకేంట్రా, తిట్టినా కొట్టినా నాన్నున్నాడు, వండి పెట్టే అమ్ముంది. కానీ నీకు నాన్న లేడు. నీ బాధ్యత మొత్తం మీ అమ్మే మోస్తుంది. అది గుర్తుంచుకో చాలు.
ఓకేరా, ఈ విషయం అమ్మకు చెప్తే చాలా సంతోషిస్తుంది.
ఈ విషయం అమ్మకు చెప్పే ముందు ఏదైనా గిఫ్ట్ ఇవ్వు.
నేను ఏం గిఫ్ట్ ఇస్తే బాగుంటుందిరా?
ఏమిచ్చావు అనేది కాదు, ఆ గిఫ్ట్ ఇచ్చి.
జేబులో ఎంత ఉంది? 150 రూపాయలు ఉంది. దీనికి ఏమొస్తుంది?
అబ్బా,
అలాంటివాడు నీ ఫ్రెండుగా దొరకడం నీ చేసుకున్న అదృష్టంరా.
సరే అమ్మా, నాకు సినిగాడితో పనుంది, వస్తా.
నాన్నా, జాగ్రత్తగా వెళ్ళు.
హాయ్ కృష్ణ.
హాయ్, ఎలా ఉన్నావురా?
హాయ్ రా. హాయ్ రా. హాయ్.
రే చాలా మారిపోయావురా.
ఎలా ఉన్నారు?
ఏరా బాబు, ఎలా ఉంది నీ మ్యారేజ్ లైఫ్?
వాడికేంట్రా బాబు, పిల్లొచ్చింది, జాబ్ వచ్చింది, మనమే ఖాళీగా ఉన్నాం.
నిజమేరా, సీన్గడ్ వల్ల ఈ ఉద్యోగం వచ్చింది.
ఏదైనా భవానీని పెళ్లి చేసుకుని మంచి పని చేసావురా.
అరే చెప్పడం మర్చిపోయినారా బాబు, లత దగ్గర కూడా సేమ్ ట్విస్ట్ ఇచ్చాడు.
అవునరా, వాడు ఎందుకు ఇలా చేస్తున్నాడు?
ఏమోరా, ఏమనంటే ఇంతకు ముందు అంటాడు.
ఇంతకు ముందేంటో అర్థం కాదు, అడిగితే చెప్పడు.
అవునరా, మనకు తెలియని సీక్రెట్ వాని దగ్గర ఏముంది? ఏముందో ఏంటో.
దేవి ఎప్పుడొచ్చావు? దేవి, దేవి ఎప్పుడొచ్చావు? ఎప్పుడొచ్చావు? మాట్లాడవేంటి? ఎప్పుడొచ్చావు దేవి?
దేవి, ఒకసారి నా మాట విను. దేవి, దేవి అలా చూస్తావేంటి దేవి?
దేవి,
ఏంటండి?
ఇట్రా.
వస్తున్నానండి.
దేవి,
ఏమైందండి? ఏంటండి?
శ్రీను వెళ్తున్నట్టున్నాడు, పిలు.
శ్రీనా?
ఏ నీకు తెలుసా? శ్రీను నీకు తెలుసా?
తెలీదు.
బయట వెళ్తున్నాడు, పిలు.
సరే. ఏమండి శ్రీను గారు, మిమ్మల్ని మా వారు రమ్మంటున్నారు.
రారా శ్రీను, కూర్చోరా. దేవి, వెళ్ళి కాఫీ తీసుకురా.
అలాగేనండి.